నా పేరు కడారి శ్రీధర్. నేను V Media News ఛానల్ అధినేతగా ఉన్నాను. నేను ఇప్పటివరకు ఒక పదివేల మంది ఐఏఎస్, ఐపీఎస్, బిజినెస్ మెన్స్ని ఇంటర్వ్యూస్ చేశాను. నాకు సీతారాములు గారు గత పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం. మా కాలనీలో ఉంటారు, ఆనందనగర్ కాలనీ ఖైరతాబాద్లో ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్తే ప్రేమ, ఆప్యాయత, అనురాగం అన్నీ కురిపిస్తారు. తర్వాత మేము ఒకటి సేవే లైఫ్ ఫౌండేషన్ అని ఒక ఎన్జిఓ పెట్టి పేద విద్యార్థులకు ఫీజులు కట్టాము. ఆ విషయంలో మాకు సీతారాములు గారు బాగా సహకరించేవాళ్ళు. తర్వాత సేవే లైఫ్ ఫౌండేషన్ ద్వారా ఒక వెయ్యి మంది పేషెంట్స్కి మేము ఫీజు వాళ్ళకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తాం. చాలా మందిని బతికించాము. ప్రతి మీటింగ్కి వచ్చేవారు, సపోర్ట్ చేసేవారు, ఎంకరేజ్ చేసేవారు. మొన్న కూడా ఒక ఎంబీబీఎస్ డాక్టర్, ఒక అమ్మాయి ఎంబీబీఎస్ సెలెక్ట్ అయ్యి ఫీజు కట్టలేకపోతూ అంటే వాళ్ళ మనవరాలు బర్త్డే డబ్బులు పక్కన పెట్టేసి కరోనా టైంలో ఇరవై ఐదు వేల రూపాయలు ఒక పేద విద్యార్థికి ఎంబీబీఎస్కి ఇచ్చారు. తర్వాత ఆయన బాడీ డొనేషన్ కూడా మెడికల్ కాలేజీకి చేశారు. ఇంత గొప్ప వ్యక్తిని నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను ఇంత గొప్ప వ్యక్తిని చూడలేదు. తర్వాత మేము ఖైరతాబాద్ గణేష్కి పట్టు వస్త్రాలు ఇస్తాం, దానికి వస్తారు. ఏ సేవా కార్యక్రమం ఎక్కడ ఉంటే సీతారాములు గారు అక్కడ ఉంటారు. ఫస్ట్ డొనేషన్ ఇచ్చినాకనే మాట్లాడతారు. తర్వాత నేను గవర్నర్ ఆఫీస్కి చాలాసార్లు పోయినాను. చాలామంది ఐఏఎస్ ఆఫీసర్ తెలిసినా కూడా ఎక్కడికి వెళ్ళినా ప్రేమ ఆప్యాయత ఉంటుంది. మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు తన ఇప్పుడు రిటైర్మెంట్ తర్వాత కూడా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి వెళ్ళి వాళ్ళకి పోటీ పరీక్షల విషయంలో కానీ, మానవత్వంలో కానీ, హ్యుమానిటీ విషయంలో ఆయన ప్రిపేర్ కాబోతున్నారు. దానికి మా V Media News సపోర్ట్ ఉంటుంది. నిజంగా మా పత్రిక, మా ఛానల్ కూడా సక్సెస్ కావడానికి సీతారాములు గారు మాకు అనేక రకాలుగా సహకరించారు.